కాబట్టి ఈ సందర్భంగా లోకేష్ గారికి కూడా మరి ఈరోజు ఒక బహిరంగ విన్నపాన్ని, జిల్లాలో ఉన్నటువంటి సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకురావాలని ఒక విన్నపాన్ని కూడా సిపిఐ పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా హంద్రీనీవా గత పదహైదు సంవత్సరాల నుంచి కృష్ణా జలాలు వస్తున్నప్పటికీ అక్కడ నలభై టీఎంసీలు వచ్చే పరిస్థితి ఏ రోజు లేదు. మరి ఇప్పుడు ఈసారి కాలువ వెడల్పు చేయడం వల్ల, దాని సామర్థ్యం పెరగడం వల్ల ఇప్పటికే ఇరవై నాలుగు టీఎంసీలు కృష్ణా జలాలు హంద్రీనీవాకు మళ్లించబడినాయి. అంటే మొత్తం నలభై టీఎంసీలు రావాలా. కానీ ప్రభుత్వం ఈసారి వర్షాలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి యాభై టీఎంసీలు మార్చి వరకు వచ్చే నీటిని మరి తీసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంది. ఇది కూడా ఒక శుభ సంకేతం. ఎందుకంటే వెనకబడిన జిల్లాలకు, వెనకబడిన తాలూకాలకు, వెనకబడిన మండలాలకు, వర్షాలు అతి తక్కువ వచ్చే ప్రాంతాలకు ప్రవహించేటువంటి కృష్ణా జలాలు సుమారు నలభై టీఎంసీలు పైబడి ఈసారి జిల్లాకు వస్తున్నాయి. ఆ సందర్భంగా హంద్రీనీవా యొక్క పూర్తి సామర్థ్యం నీళ్లు వస్తున్నాయి కాబట్టి మా యొక్క డిమాండ్ ఏమంటే ఈ యొక్క పంట పొలాలకి డిస్ట్రిబ్యూటరీలు మూడు ఉమ్మడి అనంతపురం జిల్లాకి మూడు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాల. గతంలో అంతా కూడా నలభై టీఎంసీలు నీళ్లు రాలేదు కాబట్టి మరి పంట పొలాలకు నీళ్లు ఇవ్వలేకపోతున్నాము, డిస్ట్రిబ్యూటరీల పని చేపట్టలేకపోతున్నాము అని చెప్పనని ప్రభుత్వం ప్రకటించేది. దాన్ని కూడా మేము కూడా సరైంది అనుకున్నాం. కానీ ఈరోజు నలభై టీఎంసీలు వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఇరవై నాలుగు టీఎంసీలు నీళ్లు వచ్చినాయి. దానికోసమని ఉమ్మడి అనంతపురం జిల్లాలో మూడు లక్షల యాభై వేల ఎకరాలకి సాగునీరు అందించేదానికి, పంట పొలాలకి పిల్ల కాలువలను ఏర్పాటు చేసేదానికి ఆయన ఈ యొక్క సభలో, కళ్యాణదుర్గం సభలో వాగ్దానం చేయాలని, హామీ ఇవ్వాలని, దాని మేరకు వచ్చే ఏడాది మార్చి నుంచి పనులు ప్రారంభించేదానికి నిధులు కేటాయించాలని చెప్పనని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారి పైన మాకు కొంత విశ్వాసం కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఈ విద్యా శాఖలో మార్పులు తీసుకొచ్చేదానికి, అదేవిధంగా గూగుల్ లాంటి సంస్థని మరి అక్కడ విశాఖపట్నానికి తీసుకొచ్చేదానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు. అవి సఫలీకృతం కూడా అవుతున్నాయని చెప్పి పత్రికల ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మంత్రి లోకేష్ గారు ఈ యొక్క కరువు జిల్లాలకి, వెనకబడిన జిల్లాలకి, అతి తక్కువ వర్షపాతం వచ్చే జిల్లాలకి మాకు నీరు ఇవ్వాలా, మా రైతులకు మంచి నీరు ఇస్తే మరి వారికి కావాల్సినటువంటి పుష్కలమైన నీరు అందిస్తే మరి ఇక్కడ దాదాపు నలభై యాభై రకాల పండ్లు పండించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా రైతులు కష్టపడే రైతులు ఉన్నారు, ఆ విధంగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఆ అనంతపురంలో రైతుల యొక్క పంటలు ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసుకునే దానికి అనంతపురంలో ఒక కార్గో విమానాశ్రయాన్ని నెలకొల్పుతామని ఈ ప్రభుత్వము వాగ్దానం వాగ్దానం చేసింది. దానికోసం కృషి కూడా చేసింది. మంత్రి పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారు, అంబికా లక్ష్మీనారాయణ గారు వాళ్ళంతా పోయి విమానయాన శాఖ మంత్రిని కూడా కలిశారు. కలిసి ఇక్కడ కార్గో విమానాశ్రయాన్ని కూడా నెలకొల్పాలన్నారు. దాని ద్వారా రైతులకు మరింత వారు పండించిన పంటలు ఇతర రాష్ట్రాలకి, దేశాలకి ఎగుమతి చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా సత్వరమే ప్రారంభించేదానికి చర్యలు తీసుకోవాలని, పనులు ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇక మూడో అంశం వచ్చేసి ఈరోజు ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు హెచ్ఎల్సీ నుంచి రావాలా, కానీ ఈరోజు కాలువ తక్కువ ఉన్నందువల్ల నాలుగు వేల క్యూసెక్కులు కర్ణాటక ప్రభుత్వం ఇస్తామన్నా కూడా మన కాలువ సామర్థ్యం లేదు కాబట్టి మనం తీసుకునే పరిస్థితి లేదు. అందుకోసమని ఇప్పటి వరకు మనకి అదంతా కూడా వెయ్యి, పద్దెనిమిది వందలు, రెండు వేల క్యూసెక్కులు మాత్రమే డ్రా చేస్తూ ఉన్నాం. దానికోసమని నీరు ముప్పై రెండు టీఎంసీలు వచ్చే అటువంటి అవకాశం లేదు. అందుకోసమనే ఈ యొక్క హెచ్ఎల్సి కెనాల్ని మోడర్నైజ్ చేయాలి. మోడర్నైజ్ చేసి యుద్ధ ప్రాతిపదిక పైన కర్ణాటక ప్రభుత్వము కర్ణాటక బార్డర్లో ఒకే ఏడాది లోపల ఏ విధంగా పూర్తి చేసిందో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆ పట్టిసీమను ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో ఏ విధంగా పూర్తి పూర్తి చేశారో ఆ విధంగా ఇక్కడ కూడా ఒక కాల వ్యవధి నిర్ణయించి ఒక ఏడాది లోపల హెచ్ఎల్సి కాలువ యొక్క ఆధునీకరణ చేపట్టి దానికి నిధులు ఇచ్చి అది పూర్తి చేస్తే మాకు ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు వస్తాయి. ఇవన్నీ కూడా ఒక మూడు నాలుగు జిల్లాలకి పోతున్నాయి. హంద్రీనీవా నుంచి కూడా ఒక మూడు నాలుగు జిల్లాలకు పోతున్నాయి. కాబట్టి రాయలసీమ ప్రాంతానికి ఇవి ఒక గుండెకాయ లాంటిది హెచ్ఎల్సి కానీ హంద్రీనీవా కానీ. కాబట్టి దీనిపైన శ్రద్ధ వహించాలని చెప్పనని మరి లోకేష్ గారికి విన్నవిస్తూ ఉన్నాము. దానికి కావాల్సిన చర్యలు ఆయన అనుకుంటే తీసుకుంటే తప్పకుండా అవుతాయి. దానికోసం ఆయన తీసుకోవాలని చెప్పనని మేము సిపిఐ తరఫున కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఆయన పార్టీ యొక్క సమావేశాలు, ఆయన పార్టీ కార్యకర్తల శిక్షణ, తర్వాత రేపు జరిగేటువంటి కనకదాసు ఉత్సవాల్లో పాల్గొంటున్నాడు కాబట్టి స్వయంగా ఆయన కలవలేకపోతున్నాం కాబట్టి పత్రికాముఖంగా ఆయనకి విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లా ప్రజలకు ఉన్నటువంటి చిరకాల కోరికలు, తర్వాత అపరిష్కృతంగా ఉన్నటువంటి డిమాండ్లు, హంద్రీనీవా నుంచి పంట పొలాలకు నీళ్లు ఇవ్వడం కానీ, హెచ్ఎల్సీ కెనాల్ మోడర్నైజ్ చేయడం కావడం కానీ, అదేవిధంగా కార్గో విమానాశ్రయం నెలకొల్పడం కానీ, ఈ రకమైనటువంటి చర్యలు తీసుకొని రైతాంగాన్ని కాపాడాలని చెప్పనని లోకేష్ గారిని కోరుకుంటా ఉన్నాము. ఆ విధంగా ప్రభుత్వము సత్వర చర్యలు తీసుకోవాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అన్ని రాజకీయ పక్షాల నుంచి కూడా ఈ రకమైన చర్యలు తీసుకుంటే మీకు మద్దతు లభిస్తుంది, టీడీపీ ప్రభుత్వానికి మద్దతు లభిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రజలు కూడా దీన్ని హర్షిస్తారు. కాబట్టి ఆ విధంగా ఏ విధంగా అయితే మీరు గూగుల్ని విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలో స్థాపించేదానికి ప్రయత్నం చేస్తే అక్కడ వచ్చినటువంటి హర్ష హర్ష హర్షము స్వాగతము అంతా కూడా ఎట్లొచ్చిందో ఈ రాయలసీమ ప్రాంతంలో ఈ పనులు చేస్తే ఆ రకంగా హర్షం వస్తుంది, వెలుగుస్తారు. కాబట్టి ఆ చర్యలు చేపట్టాలని చెప్పి లోకేష్ గారికి మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాము. ఆ విధంగా మీ యొక్క పర్యటన వృధా కాకుండా రాయలసీమ ప్రజల కోరికల్ని, రాయలసీమ ప్రజల యొక్క కష్టాల్ని, రాయలసీమ యొక్క ప్రజల సమస్యల్ని, ముఖ్యంగా అనంతపురం సత్యసాయి జిల్లాలో ఉన్న సమస్యల్ని పరిష్కరించే దిశగా ఈ పర్యటన తోడ్పడాలని కోరుతా ఉన్నాము.